Welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు మన దగ్గర బ్రాండ్ మొబైల్స్ ఫైవ్ మోడల్స్ వచ్చాయి. ఈలోపు మన రేట్ చెప్పేలోపు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పట్టే ప్రతి వీడియో మీద చేరుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దయచేసి అందరూ చూస్తున్నారని మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు ఫ్రెండ్స్, ఓకేనా? మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మనం సపోర్ట్ చేస్తున్నాం చాలా మంది ఏమంటే సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేస్తానని సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సరే, ఏ మోడల్ తెచ్చా, ఒకసారి ఎంత రేటు పడతా ఒకసారి చెప్తా చూడండి friends. Samsung A54, 8 256, 3 months old, brand ఉంది మొబైల్. సింగిల్ స్క్రాచ్ అంటే సింగిల్ స్క్రాచ్, నీట్ కండిషన్, blue colour, excellent iPhone లెవెల్లో ఉంటుంది మోడల్. చూడండి, బిల్ట్ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి కేవలం 23,500 పడుతుంది, 23,500 పడుతుంది. అలాగే ఒప్పో రెనో 12 ప్రో, ఇది వచ్చేసి 12 GB RAM, 512 GB internal, just వైఫైతో SIM వేసి యాక్టివేషన్ చేసినారు. ఇది వచ్చేసి ఆన్లైన్లో వచ్చేసి 45,000 అంత ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం 35,000 వస్తుంది. అలాగే ఒప్పో రెనో 12, ఇది వచ్చేసి 8 256, ఇది వచ్చేసి ఆన్లైన్లో 33,000 ఉంది కొత్తది. ఇది వచ్చేసి ఇది కూడా అంతే, జస్ట్ ఓపెన్ బాక్స్, సిమ్ కూడా వేయలేదు, నాన్ యాక్టివేషన్ పీస్. ఇది వచ్చేసి కేవలం 27,500 వస్తుంది. అలాగే ఒప్పో రెనో 11 ప్రో, ఇది వచ్చేసి 12 GB RAM, 250 GB internal, 6 months old, brand ఉంది మొబైల్. చూద్దామంటే ఒక స్క్రాచ్ లేదు. ఇది వచ్చేసి కేవలం 25,000 వస్తుంది. అలాగే ఎంఐ 11T pro, ఇది వచ్చేసి 12 GB RAM, 250 GB internal, warranty అయితే కంప్లీట్ అయింది, కండిషన్ అయితే ఇంటికి బ్యాక్ డోర్ ఒకటి చేంజ్ చేశారు. ఇది కేవలం 12,000 పడుతుందండి. ఎవరైనా కావాలంటే మన స్టోర్ని విజిట్ చేయండి. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగు, పొద్దుటూరు 2, క్యాంబెల్ ఆపోజిట్నే. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా subscribe, do follow, subscribe more. Okay, thank you friends.